నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ గురించి ఒకసారి సమీక్షించి చేసి చూస్తే ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్స్లో పులివెందుల కోట పైన టీడీపీ జెండా ఎగురుతుంది అని మనకైతే అర్థమవుతుంది. దీనికి రకరకాల సోర్సెస్ అనమాట, అంటే రకరకాల ఎగ్జాంపుల్స్ ఏ విధంగా అనేది ఒకసారి విశ్లేషిద్దాము. నెంబర్ వన్, ఈ మధ్య జెడ్పీటీసీ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. అది ఆషామాషి మెజారిటీ కాదు. వీళ్ళు ఎనిమిది వేల పైచీలకు ఓట్లు వీళ్ళు సంపాదిస్తే, వీళ్ళు వైసీపీ వాళ్ళు కేవలం ఆరు వందల ఎనభై ఏడు వందలు సంపాదించారు ఓట్లు. అంటే దాని అర్థం దాదాపు అంతకు పదంతల మెజారిటీ టీడీపీ సంపాదించింది పులివెందుల యొక్క జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి. ఇక్కడ అంతకు మునుపు మనం ఆలోచన చేస్తే ఏం జరిగింది, ఆ మధ్య జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ యూనానిమస్గా గెలిచినటువంటి సందర్భం అది అయిపోయింది. తర్వాత జెడ్పీటీసీ స్థానం అయిపోయింది. ఇంకా పులివెందుల్లో అతి త్వరలో ఏం ఎలక్షన్స్ ఉన్నాయి అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల కాల వ్యవధిలో మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మున్సిపాలిటీకి సంబంధించిన ఎలక్షన్స్ వస్తున్నాయి. అక్కడ కూడా టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి పెద్ద పెద్ద విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. వైసీపీలో ఎవరైతే ట్రబుల్ షూటర్లుగా పేరు పొందినారో వాళ్ళకు కూడా గుండెలో దడబుట్టినది. ఆల్రెడీ పులివెందుల మున్సిపాలిటీ స్థానం కూడా పోయినట్టే అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయినారు. ఇంకా ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల కాల వ్యవధి ఉండగానే దీనికి అంతటికీ కారణం ఏంది అని మనం ఆలోచన చేస్తే, ఈ మధ్యకాలంలో జెడ్పీటీసీ స్థానం ఎన్నిక జరిగిన తర్వాత అక్కడ లతారెడ్డి గారు ఎవరైతే బీటెక్ రవి గారు సతీమణి ఉన్నారో వారు గెలిచిన తర్వాత అందరూ కడపకు సంబంధించి పులివెందులకు సంబంధించి పెద్ద పెద్ద నాయకులందరూ ఇక్కడ విజయవాడకు పోయి అక్కడ బాబు గారిని కలవడం జరిగింది. ఆయనతో పాటు nara lokesh గారిని కూడా కలవడం జరిగింది. అప్పుడు nara lokesh గారి మనసులో మాట క్లారిటీగా బయట పెట్టాడంట. అసలు ఆయన ఏం చెప్పినాడంటే, గతంలో కుప్పం కేంద్రంగా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, చేసినటువంటి ఏదైతే నామినేషన్ కూడా వేయనీయకుండా పేపర్లు చించేయడము, వాళ్ళపైన వీళ్ళపైన దౌర్జన్యం చేయడము, అది వాళ్ళ గెలుపుగా చిత్రీకరించుకోవడం, ఇవన్నీ చేసి చంద్రబాబు గారిని అసహ్యంగా అవమానం చేద్దామని ప్రయత్నం చేశారు. దాంట్లో అంతో ఇంతో కొద్దిమేర సఫలీకృతమైనారు. ఆయనకు ఆ దమ్ముంది కాబట్టి, అంత అనుభవం ఉంది కాబట్టి బయటపడి అడిగిన సామాన్యులు అయితే బతకగలిగే వాళ్ళు కూడా కాదు. ఎంతమందిలో చంపేసిన విషయాలన్నీ మనం చూసాము, ఎంతమందిలో అవమాన పాలై సూసైడ్ చేసుకున్న విషయాలు కూడా మనం చూసాము. ఈయన కాబట్టి ఆయన బయటపడినాడు. సరే, అదిగాక అసెంబ్లీ కేంద్రంగా బాబు గారిని కేవలం ఒకే ఒక్కరిని పెట్టి మిగిలిన ఎమ్మెల్యేలందరినీ సస్పెండ్ చేసేసి ఈయన ఒక్కడిని అట్ట ఈయన కూర్చొని పెట్టి ప్రతి ఒక్కడు కావాలని ర్యాగింగ్ చేసినంత పని చేశారు. బాబు గారిని నీచంగా మాట్లాడడం, అసహ్యంగా మాట్లాడడం, ఇంతకు మించిన కవ్వింపు చర్యలు, ఇంతకు మించిన దుస్సాహసాలు, ఇంతకు మించిన ఇంత చెత్త పనులు చేసినటువంటి అసెంబ్లీ మన దేశంలోని ఇప్పటి వరకు లేనంటే లేదు. గత వైసీపీ హయాంలో మనం చూసాం. వీటన్నిటిని చూసినటువంటి nara lokesh గారు అదేవిధంగా వాళ్ళ తల్లిగారిని దూషించడము, ఆయన సతీమణి పైన అనేక ఫేక్ పోస్టులు పెట్టి కావాలని స్ప్రెడ్ చేయడం, ఇలా అవమానాలు పడి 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 ఇదంతా ఎందుకు ఎందుకు చేస్తున్నారు వీళ్ళని ఆలోచన చేస్తే, ఈ పులివెందుల కేంద్రంగా అది కంచుకోట, జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, పులివెందుల పులి అని ఓవర్ యాక్షన్లో ఉంటారు కదా, దాన్ని కుండల బద్దలు కొట్టేసినట్టు కంచుకోటను బద్దలు కొట్టాలా అని nara lokesh గారు ఈ కడప జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో అభిప్రాయపడినారు. ఇప్పుడు ఆయన వాళ్లకు అందించేటువంటి సహకారం ఏంటంటే, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు సంక్షేమ పథకాలు అందిస్తున్నారో పులివెందుల్లో క్షేత్రస్థాయిలో ఎవరైతే ఒక్కరు కూడా లబ్ధిదారుడు మిస్ కాకుండా ప్రతి ఒక్కరి లిస్టు నా టేబుల్ పైకి రావాల్సిందే. ఎవరైతే ఇంకా లబ్ధిదారులు మిగిలినారో ప్రతి ఒక్కరి లిస్టు రావాల్సిందే. ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసేటువంటి మంచి పనులు ప్రజలకు మరింతగా తీసుకెళ్ళండి. అర్ధరాత్రి ఫోన్ చేశాను, నేను ఫోన్ పిక్ చేస్తాను, ఎటువంటి ఇబ్బంది లేదు. మున్సిపాలిటీ ఎలక్షన్స్లో అయితే ఖచ్చితంగా టీడీపీ గెలిచాలని చెప్పి ఆయనైతే యుగో పెట్టుకున్నాడు ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాకాలు ఆ రకంగా ఉన్నాయి. గతంలో nara lokesh గారిని కూడా అంత తీవ్రంగా అవమానం చేయడము, ప్రతి ఒక్కరి దగ్గర ఆ మాట ఈ మాట అనిపించడము. కాబట్టి వెనకటికి ఏదైతే ఈ సెప్టిక్ ముళ్ళు ఉన్నదో జగన్మోహన్ రెడ్డి అనే సెప్టిక్ ముళ్ళు, దాన్ని ప్రజా జీవితంలోకి వచ్చేసి అందరికీ ఆ సెప్టిక్ని అందరికీ అంటించేద్దామంటే కుదరని పని. ఆ సెప్టిక్ ముళ్ళని ఇప్పుడే తొలగించేసేయాలని చెప్పి ఇది సరైన సమయం. ఆల్రెడీ నీటి సంఘాలు ఎన్నికల్లో గెలిచేస్తున్నారు, జెడ్పీటీసీ స్థానానికి సంబంధించినటువంటి ఎన్నికల్లో గెలిచేశారు, ఇంకా మున్సిపాలిటీ మిగిలినది. ఈ మున్సిపాలిటీ అయిపోయినాక ఖచ్చితంగా పులివెందుల ఎమ్మెల్యే స్థానాన్ని కైవసం చేసుకోవాల్సిందే అని చెప్పి ఈయనైతే ధీమాగా ఉన్నారు. దానికి ఏ ఏ సోర్సెస్ ఉపయోగపడతాయంటే ఆల్రెడీ పులివెందుల్లో వైసీపీ యొక్క నాయకత్వం నిర్వీర్యం అయిపోయినది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు దండుకుందామని చెప్పి ఆలోచనలో లోకల్లో ఎవరైతే క్యాడర్ ఉంటారో వాళ్ళని కలవకుండా, వాళ్ళ బాగోగులు తెలుసుకోకుండా అందరిని దూరం పెట్టిన విషయం ఆ లోకల్లో ఉండే వాళ్ళు కూడా చెప్తారు. అదిగాక అక్కడ ఎవరికైతే ఈ రోడ్లు కాంట్రాక్టులు కావచ్చు, స్కూళ్ళు ఏదన్నా గోడలు కట్టేదానికి కావచ్చు, ఇటువంటి కాంట్రాక్టులు ఇవ్వడము, ఈ కాంట్రాక్టుదారులకి డబ్బులు ఇప్పుడు దాకా అందల. అటువంటి లబ్ధిదారులకు కూడా ఎవరైతే కాంట్రాక్టులు చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇమీడియట్గా ఫండ్ రిలీజ్ చేయండి అని చెప్పి nara lokesh గారు అభిప్రాయం చేసినట్టుగా మనకైతే అర్థమవుతోంది. కాబట్టి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వీళ్ళని ఇబ్బంది పెట్టారో జీవితంలో, ఆ ఇబ్బందిని జీవితాంతం దృష్టిలో పెట్టుకొని వాళ్ళు టీడీపీ సైడ్ వెళ్ళనున్నారు. అదిగాక ప్రతి ఒక్కరిలో ఇప్పటికి నిర్వేదం ఎన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి పనుల వల్ల. వాళ్ళల్లో ఎవరైతే ఈ మధ్య కూడా చూసాం, పెద్ద పెద్ద నాయకులు కూడా వైసీపీకి సంబంధించిన వారు టీడీపీలో జాయిన్ అయినారు. ఈ క్రమంలో ఇంకా ఎవరైతే బాధలు పడతా ఉన్నారో, వైసీపీ పైన కోపంతో ఉన్నారో, నిర్వేదంలో ఉన్నారో వాళ్ళందరినీ ఈ పార్టీలో జాయిన్ చేసుకునేదానికి బీటెక్ రవి గారు క్షేత్రస్థాయిలో సిద్ధంగానే ఉన్నాడు. ఇదిగాక ఆ పులివెందుల కంచుకోటగా చెప్పుకునేటువంటి ఈ నియోజకవర్గానికి సమీపంలో ఆల్రెడీ ఈ జేసీ దివాకర్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించినటువంటి తాడిపత్రి నియోజకవర్గం కూడా ఉన్నది. వాళ్ళు అంతో ఇంత సహకారం అందిస్తారు. వాళ్ళు కాక ఈ అనంతపురానికి సంబంధించినటువంటి మంత్రి సవిత గారు, ఆవిడ కూడా అంతో ఇంతో వీళ్ళకి సహకారం అందించే ఛాన్స్ ఉంది. అదిగాక జమ్మలమడుగుకు సంబంధించినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు కూడా సహకరిస్తారు. ఇదేగాక ఆల్రెడీ అవినాష్ రెడ్డి గారు ఆల్రెడీ వీక్ అయిపోయినాడు, రేపు మాపు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాంట్రాక్టులకి ఎవరికైతే డబ్బులు ఇవ్వలేదో ఆల్రెడీ మన విజయవాడకు సంబంధించి ఆ రోజున వచ్చినటువంటి వరదలకి ఆయన రెండు కోట్లు కోటి రూపాయలు ఇస్తామని చెప్పినాడు. అది ఈ రోజుకి ఇవ్వాల. అట్టాడిది ఒక్క రూపాయి బయటికి తీసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు, ఈసారి ఎలక్షన్లో గెలిస్తే ఇస్తానులే అని చెప్తాడు. ఆయన ఆల్రెడీ చదివి పారేసినారు ఈ యొక్క పులివెందుల యొక్క ప్రజలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్మరు.
ఈ యొక్క కాంట్రాక్టులు ఏడ డబ్బు అడుగుతారు అని చెప్పి ఈయన పులివెందులో పర్యటన చేసేదానికి రెడీ కాలేడు. ఎంతసేపు యలహంక ప్యాలెస్లో ఉండడము, ఆఖరి రోజుల్లో ఆఖరి నెలలోపు ఈ యొక్క ఏదైతే రిజల్టే మారిపోతుందిలే, డబ్బులు పెట్టి కొనేద్దాం జనాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ధీమాగా ఉన్నారు, ఇగోతోనే ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఇదంతా కాదు, ప్రజలకి ప్రజలతో ఉండి వాళ్ళకి ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు కావాలో చేయండి, వాళ్ళు ఏది అడిగితే అది వాళ్ళ తృప్తి నిమిత్తం, వాళ్ళ వాళ్ళ యొక్క పిల్లల యొక్క చదువుల నిమిత్తం వీళ్లకు తోచినంత సాయం అందించడం కానీ, మంచి మంచి స్కూల్స్లో జాయిన్ చేయించడం కానీ, లేదా వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డబ్బులు అందించడం కానీ, ఇటువంటిది ఏ సహకారమైన అందిస్తాను, పులివెందుల అయితే మనది కావాల్సిందే అని చెప్పి nara lokesh గారు ధీమాగా ఉన్నారు. ఇది ఇంకేం జరుగుతుందో చూడాల్సినటువంటి పరిస్థితి. ధన్యవాదాలండి.